అమ్మ, మీ సమస్య ఏంది? బీఆర్ఎస్ భవన్కి మీరు ఎందు- ఎందుకు వచ్చారు?
అన్న, నేను అన్న కోసం వచ్చిన, కేటీఆర్ అన్న కోసం వచ్చిన.
అన్న అంటే మీన్స్ ఎవరు? కేటీఆర్ కోసం.
ఇప్పటికి మూడోసారి, రెండు సార్లు మబ్బున ఉదయం ఆరు గంటలకి భవన్కి వచ్చిన.
ఉమ్. ఉమ్.
వస్తే మీ ఆయన చచ్చిపోయి పదకొండేళ్ళు పదేళ్ళు బాబు ముందుగాల తొలిసారి కోరి తొలి ముఖ్యమంత్రి అయినప్పుడు మా ఆయన ఉన్నాడు.
ఉమ్.
అప్పుడు రెండు అయినాక ఆరు నెలలకు మా ఆయన చనిపోయాడు. మంగళూరులో మేము చనిపోయింది.
ఉమ్.
చనిపోతే ఆటో టాక్ వచ్చింది.
ఉమ్.
ఇక మేము గోరగరీబండి, మాకు ఇల్లు లేదు, ఆకిల్లు లేదు, ఏం లేదు. నా బిడ్డలు పట్టుకొని నేను బతుకుతాను, చిన్నగా ఉండుండ్రి.
ఉమ్.
మా ఆయన సాబుకు కూడా నాకు అన్నదమ్ములు ఉన్నారు కానీ ఎవరు సాయం చేయలేరండి.
ఉమ్.
మా ఊరు వాళ్ళు సంద చేసి సాగు చేసిండ్రండి.
ఏ ఊరు మీది? ఏ ఊరు చెప్పు ఫస్ట్.
మాది లింగంపేట, కామారెడ్డి జిల్లా లింగంపేట, కామారెడ్డి లింగంపేట.
కామారెడ్డి జిల్లా లింగంపేట. ఆ.
మా ఊరు వాళ్ళందరూ కలిసి సాగు చేసిండ్రండి.
ఓకే.
నాకు తల్లి లేదు, తండ్రి లేదు, అన్నలు ఉన్నారు కానీ కూడా ఎవరు పట్టించుకోరు.
ఎంతమంది పిల్లలు?
నాకు నా ఇద్దరు బిడ్డలండి.
ఇద్దరు బిడ్డలు. ఆ.
నా ఇద్దరు బిడ్డలు నాకు మూడు ఆపరేషన్లు అయినాయి గర్భసంచి.
ఓకే.
ఈ అమ్మాయిలు ఇద్దరు పుట్టిండ్రు.
ఉమ్. అంటే మీకు ఏం కావాలి చెప్పు, మీరు ఏం అడుగుతున్నారు, మీకు ఏం కావాలి?
నేనేమంటే బాబు కేసీఆర్కు అన్న కేటీఆర్ అన్న, నా ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నా ఆరోగ్యం బాగలేదు, నాకు కిడ్నీల రవుతుందండి.
ఉమ్.
నేను ఏ పని చేయలేకపోతున్నా, చాలా బాధలో ఉన్నాయి.
ఉమ్.
ఒక పూట తింటే ఒక పూట తింటలేను, బాధలో ఉన్నా కాబట్టి ఏమైనా సాయం చేస్తాడేమో అని ఇక్కడ దాకా వచ్చినండి.
ఉమ్. ఉమ్. మరి ఏమన్నారు వీళ్ళు, ఏమన్నారు?
వాళ్ళు ఏమన్నారు, నీ మీ ఆయన చచ్చిపోగానే కేటీఆర్ అన్న గుర్తుకొచ్చిండు అన్నారండి లోపల.
ఉమ్.
అంటే మేము అప్పుడైనా ఇప్పుడైనా మేము బాపు కేసీఆర్ రాష్ట్రం తెచ్చిండు కాబట్టి బాపుకే వేసినాం రెండు సార్లు ఓటు, మొన్న కూడా బాపుకే వేసినాం అని చెప్పినండి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీకు ఆర్థిక సాయం కావాలి అంతేనా? ఉమ్.
సాయం కావాలని నా ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి పెళ్లి చేయాలి.
వాళ్ళకి పెళ్లి చేయాలి
మాకేం లేదు కదండి. జాగున్న వాళ్ళకేమో అన్న కూడా పోతుండు కదా, చూస్తున్నాం మేము కూడా స్మార్ట్ ఫోన్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం. మూడోసారి ఇప్పుడు టీవీలో చూసి ఇప్పుడు ఐదు వందలు పెట్టి బాకీ అడుక్కుని వచ్చినామండి.
అంటే మీకు ఫ్రీ బస్సు లేదా?
అయ్యో మీరే బస్సు టైంకి దొరుకుతుంది అన్న వెళ్ళిపోతాడేమో అని నాకు
ఓకే. మరి కేటీఆర్ని కలిసిరా పోనీ?
అన్న లేడు, పోయిండంట.
పోయిండు. మరి ఇప్పుడు ఏం చేస్తారు మీరు?
ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎవరు పట్టించుకుంటారు? అందుకే కదా లోపలికి పోతే వాళ్ళు కూడా ఏమనరు.
ఉమ్.
ఆ రోజు పో అమ్మ పో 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 అయిన లేడు.
అంటే ఇప్పటికి మూడు సార్లు వచ్చినా కూడా మీ సమస్య తీరలే బీఆర్ఎస్ భవన్. ఉమ్. మరి ఇప్పుడు కూడా కేటీఆర్ వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏం చేస్తారు మీరు?
రేవంత్ రెడ్డి మంచి అన్న వెళ్ళిపోయిండు కాబట్టి కదా దీని ద్వారా నన్ను అన్న చూసుకొని కొంచెం సాయం చేస్తాడేమో అని మేము అనుకుంటున్నామండి. నా ఇద్దరు బిడ్డలు ఉంటారు, నేను చచ్చిపోతున్న బిడ్డలాగమవుతారండి.
ఓకే. అయితే ఏంటంటే అటు గవర్నమెంట్ను కూడా అడిగారు ఏమన్నా? గవర్నమెంట్ సాయం కూడా అడిగారు ఏమన్నా?
అయ్యో గవర్నమెంట్ దగ్గర అమ్మో అమ్మా నాకు తెలియదండి, నాకు అలా అందరు తెలియదు.
మీ ఎమ్మెల్యే ఉన్నాడు వెంకటరమణారెడ్డి, బీజేపీ. ఆయన దగ్గర వెళ్ళే
కానీ నేను ఒకటి ఎంపీ సాయిల్ అన్న మా ఊరికి అప్పుడు బాబు కేసీఆర్ బాబు ఉన్నప్పుడు ఆయన ఎంపీటీసీగా ఉండే, మొన్న అన్న వచ్చిండు అక్కడ ఊరికాడ. అప్పటికే వారం రోజులు ఉండి నేను హైదరాబాద్ ఉంటున్నా అండి. ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ చింతల రింగ్ రోడ్డు ఇక్కడ ఉంటున్నా. కిరాయికి నా బిడ్డలు పని చేస్తుండ్రు, వాళ్ళే, నేను చేస్తలేను. నా ఆరోగ్యం బాగుంటలేదు. నాకు ఇంత సాయం చేస్తే అన్న ఎంత పుణ్యం ఉంటుందండి. చాలా కష్టంలో ఉన్నా, అందరూ నానాదనండి. నేను బిచ్చగాళ్ళ కన్నా బిచ్చగాడు తోడుండి, కానీ నాకెవ్వరు తోడు లేరు, తల్లి కూడా లేదు. నేను పుట్టంగా రెండేళ్ళకి మా అమ్మ చచ్చిపోయిందంట, నాకు తెలియదండి. నాకు ఇంత సాయం చేస్తే కేసీఆర్ బాబుకు నమస్కారం చేస్తాను, పాద నమస్కారం. నాకు నా పిల్లలకు సాయం చేయి బాబు. మూడోసారి నేను వచ్చాడు, నాకెవ్వరు లేరు.